గర్భమున పుట్టిన బిడ్డనైనా మరచును కానీ ఆయన నిన్ను, చెప్పండి, నిన్ను మరువడు. కాబట్టి ఈ భూమి మీద ఆయన తర్వాత నీకు ఎవరిని పెట్టాడు? పరిశుద్ధాత్మ తర్వాత ఎవరిని పెట్టాడు ఆయన? దైవజనులు ఎవరిని పెట్టాడు? అమ్మ, ఈ భూమి మీద నీకు ఎవరున్నారు? నిన్ను కన్నీటితో ఆత్మీకంగా నీకు ఒక ప్రార్థన చేసే ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు అంటే దేవుడు నిన్ను మరిచిపోలేదు. దేవుడు ఎన్నడూ నిన్ను మరువడు. ఎందుకంటే ఆయన అరచేతుల మీద చెక్కుకున్నాడు. ఎప్పుడైనా ప్రతి క్షణం నీ కొరకు ఈ భూమి మీద నుంచి నీ గురించి ప్రార్థన చేసే నాయకులను దేవుడు పెట్టాడు. నీ కొరకు కన్నీరు గార్చే సేవకులను పెట్టాడు. నీకోసం ఏడ్చే నాయకుడిని, నాయకురాలను పెట్టాడు. వారు ప్రార్థన, వారి కన్నీరు, నీ ప్రార్థన, నీ కన్నీరు నీ భవిష్యత్ ఆశీర్వాదకరంగా మార్చబోతున్నది. అందుకనే దేవుని బిడ్డలారా, స్వయం అనేది మన జీవితంలో ఎప్పుడూ ఉండొద్దండి. సొంత ఆలోచన అనేది ఎప్పుడూ ఉండొద్దు. దేవుడు మాట్లాడిన, దేవుడు దర్శించిన, ఇప్పుడు చెప్పండి, అననీయ సౌలు జీవితంలో ఎట్లా జరిగిందో నీ జీవితంలో అట్లా జరగాల. అప్పుడు నువ్వు సరైన మార్గంలో వెళ్ళగలుగుతావు. ఆమేనని చెప్పండి. అప్పుడే కదా నీ లైఫ్ బ్లెస్ అయ్యేది. ఇప్పుడు సౌలుతో మాట్లాడలేదనుకోండి దేవుడు, ఒకవేళ అననీయతో మాట్లాడలేదు, ఏమయ్యేది? దేవుడు డైరెక్ట్గా వచ్చి కళ్ళు తెరువు కళ్ళు తెరువు అన్నాడా? చెప్పండి అమ్మా. అందుకనే దేవుడు ఎవరినో ఒక నాయకుడిని నీ కోసం వాడుకుంటాడు. ఒక ఆత్మీయ తల్లి తండ్రి నీకు పెట్టింది ఎందుకంటే నీ కోసం వల్ల. తమ్ముడా, బ్రదర్, అక్క, మా దగ్గర ఒకడు ఉండేవాడు, అక్క దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నేను ఆ మెసేజ్ చదివి ఒకరోజు, ఈమె అక్కట ఆయన తమ్ముడట, ఈమె చెప్తుందట దర్శనం, వాడు వింటాడట. వీళ్ళ దర్శనాలన్నీ వాళ్ళ వే ఆఫ్ ఇదంతా చదివినప్పుడు అనిపించింది, పాపం మెచ్యూరిటీ లేదు, ఆత్మీయత లేదు, ప్రార్థన జీవితం లేదు, మెలకువ లేదు, ఏదో కొంచెం కొంచెం ఎదిగి ఎదగని వయసు. దేవా వీళ్ళ జీవితాన్ని సరైన మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తారు. తప్పు. నీకంటూ దేవుడు ఈ భూమి మీద దేవాతి దేవుడు నిన్ను మర్చిపోకుండా నీ కొరకు ఎన్నడూ దీవారాత్రములు తల్లి వలె తండ్రి వలె పెంచే దైవజనుల్ని వాక్యంలో నడిపించే సేవకుడిని నీకు ఇచ్చాడు. సేవకురాల్ని. అక్క కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, చెల్లి కాదు, ఆత్మీయ సహోదరులు సహోదరులు అందరూ కలుసుకోవటం మంచిది, ప్రైజ్లాడు చెప్పుకోవడం మంచిది, సహవాసం మంచిది. కానీ నీకు దేవునికి మంచి కనెక్షన్, నీకు దైవజనులకి మంచి, చెప్పండి, చెప్పాలి అందరు, ఏ కనెక్షన్? మంచి కనెక్షన్ ఉండాలి. అందరు చెప్పండి, అది కనెక్షన్ కాపాడుకోవాలి. ఆమెన్. ఆ రిలేషన్ బ్రేక్ కావద్దు ఎక్కడ, ఆ బంధాన్ని తెంచుకోవద్దు. అందుకనే ఇది దేవుడు ఏర్పాటు చేసిన బంధం. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను మర్చిపోలేదా? దేవుడు నిన్ను మర్చిపోలేదా?
నీ పేరు రోజు రోజుకి వెళ్తుంది ఇక్కడ నుంచి దేవుని సన్నిధికి. మీ అందరిని మెంబర్షిప్ తీసుకోండి, మెంబర్షిప్ తీసుకోండి. ఎందుకంటాం మేము? నీ పేరు ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుందండి చెప్పండి నాన్నలు? దేవుని సన్నిధికి. ఎందుకు? దేవుడు నీతో నీ కుటుంబాన్ని కట్టాలి, నీ జీవితాన్ని బాగు చేయాలి. నువ్వు ఎందుకంటే మమ్మల్ని భూమి మీద పెట్టింది. ఇప్పుడు పౌలు కోసం దేవుడు ఎవరిని వాడుకున్నాడు? సౌలు కోసం అననీయ.
అననీయ,
అందరు చెప్పండి. ఆ సౌలు కోసం దేవుడు ఎవరిని వాడుకున్నాడు పాత నిబంధనలో?
సమూయేలు,
సమూయేలు. దావీదు కోసం ఎవరిని వాడుకున్నాడు?
సమూయేలు,
సమూయేలు. సమూయేలు చనిపోయినాక ఎవరు వచ్చారు?
నాతాను,
ఇప్పుడు లాస్ట్ మాట ఒకటి చెప్పి నీకు క్లోజ్ చేస్తా. కొర్నేలు కోసం దేవుడు ఎవరిని వాడుకున్నాడు చెప్పండి నాన్న?
పేతురు.
అంతేనా? అక్కడ పేతురుకి దర్శనం, కొర్నేలుకి దర్శనం.
దర్శనం.
కోయిన్సైడ్ కావాలి ఎప్పుడైనా. రెండు పక్షముగా ఉండాలి. ఒక పక్షముగా ఉందంటే అది రైట్ వే కాదు. ఈరోజు ప్రభు సన్నిధిలో మిమ్మల్ని సమర్పించుకోండి ప్లీజ్. నా ఇష్టం. నేను అడిగాను మొన్న ఎవరు ఇక్కడ యవనస్తుడు ఉంటే, ఏంటి సంఘ సభ్యుడా అని అడిగాను. మరి సంఘస్థుడైతే అక్కడ పని చేయాలి కానీ ఇక్కడ కూర్చోవడం ఏందన్న? ఇక్కడ కూర్చుంటున్నారు, అక్కడ కూర్చుంటున్నారు, అక్కడ కూర్చుంటున్నారు, హాయి చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నాడట. నువ్వు సంఘానికి సంబంధించిన వ్యక్తి అయితే, మా ఆత్మీయ కొడుకు కూతురు అయితే అడగలవద్దా చెప్పండి? నీకు మా కనెక్షన్ ఉండాలొద్దా? వచ్చి వెళ్ళిపోయే వ్యక్తిగా ఉంటావు, కనెక్ట్ చేసుకునే వ్యక్తిగా ఉంటావా? నీకు కనెక్షన్ కావాలా, డిస్కనెక్ట్ కావాలా చెప్పండి? ఈ రోజుల్లో 99% డిస్కనెక్ట్ అవుతున్నారు సంఘాలు, సేవకుల్ని. అందుకే బాగుపడతలే పైకి. కొన్ని రోజులు వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రోజులు నీకు కొంతకాలం బాగానే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత లాంగ్ రన్లో తెలుస్తుంది నీకు జీవితం. అందుకని వద్దండి, మీకు మాత్రం మొదటిగా దేవుడు కావాలా. ఆమెనని చెప్పండి. ఎవరు కావాలా? దేవుడు కావాలా. దేవుడు మీతో మాట్లాడాలి. నెక్స్ట్ మీకు ఎవరు కావాలా చెప్పండి? కనెక్ట్ అవ్వాలి. వచ్చి కుర్చీలు అక్కడ కూర్చొని ఇట్లా ఇట్లా అని ఏడిసి ఏడిసి పోయేటోళ్ళు వద్దు. దేవునికి సేవకునికి చెప్పండి, చెప్పాలా? ఆ కనెక్షన్ లేకపోతే నువ్వెక్కడో రాంగ్ కనెక్షన్లో ఉన్నావని అర్థం. జాగ్రత్త. నీతో పనిచేసే వ్యక్తి అయినా, నీ పక్కన ఉన్న వ్యక్తి అయినా పాజిటివ్గా తీసుకోవద్దు. దేవుడు నీ జీవితంలో నెక్స్ట్ పర్సన్ ఎవరంటే దైవజనుడు, దైవజనురాలు. నిజమైన దైవజనుడు, దైవజనురాలు అయితే ఖచ్చితంగా ఆయన వారు సంఘాన్ని ప్రేమిస్తారు. సంఘం కోసం కన్నీటితో ప్రార్థన చేస్తారు. సంఘాని కోసం వాళ్ళు ఏం చేస్తారంటే సంఘం ఎదగాలని, బాగుపడాలని ప్రయాసపడతారు. ఆ ప్రయాసంలో నేను బుద్ధి చెప్పొచ్చు, గద్దించవచ్చు, హెచ్చరించవచ్చు, కష్టపెట్టొచ్చు, నిన్ను సరి చేసుకోవచ్చు. అందులో నువ్వు నొచ్చుకోవద్దు, కానీ ఇంకా ఫలభరితంగా ప్రభు కోసం మారిపోవాలా. ఎందుకో తెలుసా? నీకు భవిష్యత్తులో దేవుడు రెండింతలు మేలు చేయబోతున్నాడు. నీ జీవితాన్ని బ్లెస్ చేయబోతున్నాడు. ఆయన నిన్ను మరిచిపోయే దేవుడు కాదు, నిరంతరము నీతో ఉండే దేవుడా. నిరంతరం ఆయన నీతో ఉంటాడు కాబట్టి నీ వెంట ఎవరిని పెట్టాడు దేవుడు?
చెప్పండి నాన్న, ఎవరిని పెట్టాడు? నీ గురించి ఎవరితో మాట్లాడతాడు? కాబట్టి ఈరోజు నుండి దేవుని మాటను విశ్వసించండి, దేవుని వాక్యాన్ని పట్టుకోండి. ఎక్కడైనా తప్పిపోయారా, తొలగిపోయారా, స్వయం నిర్ణయం వెళ్ళారా, తొందరపడ్డారా, మా దగ్గర ఒకటి బయట ఒకలాగా, మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకలాగా, మీరు చెప్పినట్లే మీరైనట్లే అని మా దగ్గర చెప్పకండి. మా దగ్గర ఏ విషయంలో కూడా మీరు అబద్ధం చెప్పొద్దు, సత్యమే చెప్పాలి. మా దగ్గర నిజమే చెప్పాలి. మా దగ్గర రెండు డబల్ మీనింగ్ మాటలు మాట్లాడదు. ఎందుకంటే దేవుని తర్వాత నీ జీవితంలో కనెక్ట్ అయ్యేది ఎవరంటే నీ దైవజనులే. ఇందులో కానీ నువ్వు ఉన్నావంటే నీ భవిష్యత్తు ముళ్ళులున్నా గాయాలున్నా రాజమార్గంలో దేవుడు నడిపించబోతున్నాడు. ఆ యొక్క రారాజైన ఆయన యొక్క సన్నిధిలో నిలబడ్డానికి దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. అందరూ లేచి నిలబడదాం. మన మధ్యలో ప్రభు సంస్కార ఆరాధన కూడా ఉంది. అందరూ లేచి నిలబడి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయండి. అందరు కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తి ఒకటే ప్రార్థన. అయ్యా, ఎక్కడ రాంగ్ కనెక్షన్లో ఉన్నానా నేను? రాంగ్ రూట్లో ఉన్నానా? ఎక్కడన్నా రైట్ వే నుండి ఎక్కడన్నా తప్పుదారి జరిగిందా? నా బ్రతుకులో ఏదో జరగకూడదు జరిగిందా? నాతో మాట్లాడాడు దేవుడు, నాతో మాట్లాడాడు కదా దేవుడు. నీతో మాట్లాడితే నాతో మాట్లాడతాడు, నాతో మాట్లాడితే నీతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడే దేవుడు ఆయన. ఎక్కడెక్కడ నువ్వు దేవుడు మర్చిపోయాడు అనుకుంటున్నావా? దేవుడు నీతో లేడు అనుకుంటున్నావా? దేవుడు నీతో ఉన్నాడు, నీ కుటుంబంతో ఉన్నాడు, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్నాడు, నీ భర్తతో ఉన్నాడు, నీ భార్యతో, నీ అంతరంగ జీవితంలో ఉన్నాడు. అందుకని నిన్ను పెంచటానికి, పోషించటానికి, నిన్ను ఉన్నతంగా తీసుకొని వెళ్ళటానికే ఆయన వాక్యముని, పరిశుద్ధాత్మని, దైవజనులు దేవుడు నీకు ఇచ్చాడు. ఈ రోజు వరకు గుర్తిస్తున్నావా? ఎక్కడైనా తప్పిపోయావా? అడుగేసాను. ఎక్కడైనా తొలగిపోయావా? ఏ రూట్లోనైనా నీ జీవితం స్వయం నిర్ణయంలోకి వెళ్ళిందా? యేసయ్యా,
Thank you, Lord.
మనసు పెట్టి స్వయంగా నీ హృదయం తెరిచి నిర్ణయం మార్చుకో.
నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరము చూపించుము.
ఈరోజు నీ కనికరము చూపయ్యా యేసయ్యా, ఎక్కడ దారి తప్పానో క్షమించు.
నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరము చూపించుము.
ఎక్కడెక్కడ నా రూట్ మార్చబడిందో క్షమించు. నా నిర్ణయంలో మార్పయ్యా.
పాపము చేశాను, దోషినయ్యున్నాను, పాపము చేశాను, దోషి.
క్షమించు దేవా. అందరు కలిసి నోరు విప్పి.